హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్, ఇవాళ మనకైతే శ్రీకృష్ణ డైరీ ఫామ్ ప్రజెంట్ మొత్తానికి అయితే 14 ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవాళ ఆదివారము, ఇవాళ కూడా ఒక 11 ఆవులు అయితే వచ్చినాయి మనకైతే ఇక్కడ చూడొచ్చు. అండ్ ఏంటంటే ఇక్కడ మనకు పాలిచ్చేవి ఉన్నాయి, చూడి ఉన్నాయి. అండ్ ఇవాళ ధరలు వచ్చేసి 65,000 నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ఇంకా మనకి ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంతో వరకు అయితే తగ్గుతుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆవుల రేట్లు కూడా అడుగుదాము. మీరు కామెంట్ పెడతారు కదా, రేట్లు కూడా అడుగుదాము. ఒక్కొక్క ఆవు. ఈ మూడాలు కనిపిస్తున్నాయి, ఇది మూడాలు పెద్ద ఆవులు అనమాట. ఈ మూడావులకి అయితే ప్రైజ్ కొంచెం ఎక్కువనే ఉంది. ఆ మిగతా అవతల అయితే మొత్తం కొంచెం చిన్న ప్రైజ్ ఉంది అనమాట మనకైతే. అండ్ ఫస్ట్ నా వీడియో వచ్చే ముందు లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. తప్పకుండా లైక్ కొట్టుడు మాత్రం మర్చిపోకండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం అయితే శ్రీకృష్ణ డైరీ ఫామ్ ఉన్నాం ప్రజెంట్ అయితే. శరణాథ్ సంత పక్కన అయితే ఉంటాం ప్రజెంట్ అయితే. అండ్ మొన్న శుక్రవారం రోజు అయితే ఆల్రెడీ వీడియో పెట్టేసిన. మళ్ళీ ఇప్పుడు అయితే ఆదివారం రోజు కదా మనకి ఇవాళ కొన్ని అయితే లోడ్ అయితే తిన్నాడు మనకైతే చూడొచ్చు. ఎన్ని ఆవులు లోడ్ తిన్నా అనేది అన్నమాట అయితే కనుక్కుందాము. అన్న, ఇవాళ ఎన్ని ఆవులు లోడ్ తిన్నా అన్న?
11 ఆవులు వస్తుంది.
11 ఆవులు.
అవును.
వీడియో వచ్చినా?
హెచ్ఎఫ్ ఉంది, క్రాస్ హెచ్ఎఫ్ ఉంది.
అండ్ ప్రైస్ ఎంత నుంచి ఉందన్న?
రెండు 65 నుంచి ఉందన్న మన దగ్గర ఇప్పుడు.
65,000 నుంచి. ఓకే, ప్రజెంట్ అయితే ఫ్రెండ్స్ చూడొచ్చు, చిన్న రైతుల నుంచి ఉన్నాయి, పెద్ద రైతుల నుంచి ఉన్నాయి మనకైతే చూడొచ్చు ప్రజెంట్ అయితే.
అన్న,
అండ్ మన తాన స్టూడియో ఉన్నాయి, పాలిచెడు ఉన్నాయండి.
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక ఇయ్యాల వచ్చిన అయితే 3 ఉన్నాయన్న.
ఓకే,
9 8 ఆవులు సూడి ఆవులు నాన్న.
చూడాలు ఉన్నాయి.
అన్న,
ఓకే, మొత్తానికి మన తాన ఎన్ని ఉన్నాయన్న?
మొత్తం సేల్ అయిపోయినా. ఇప్పుడు ప్రజెంట్ అయితే 13 ఆవులు నాన్న. 13 14 ఆవులు ఉన్నాయి.
13 ఆవులు, 14 ఆవులు ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు ప్రజెంట్ అయితే. ఓకే, మీ పేరేం పేరు అన్న?
అన్న, నా పేరు శివరాజ్ అన్న. మాది శ్రీకృష్ణ డైరీ ఫామ్ అన్న.
ఓకే, మన అడ్రస్ చెప్పండి అన్న. ఓకే, ఓకే,
సర్జనార్ విలేజ్ అన్న. పాత సర్జనార్లో కొత్త మార్కెట్ పక్కకు పాత మార్కెట్లో మన షెడ్ ఉంటుంది అన్న.
అవును.
మన దగ్గర ప్రతి శుక్రవారం వస్తాయి, ఆదివారం వస్తాయి అన్న. గురువారం వస్తాయి, శుక్రవారం వస్తాయి అన్న.
ఓకే, ఇది బస్ స్టాప్ వెనకాల కదా మన షెడ్?
బస్ స్టాప్ బ్యాక్ సైడ్, వెనక సైడే, వైన్స్ ఆపోజిట్ బస్ స్టాప్ వెనక బ్యాక్ సైడే ఓపెన్ ప్లేస్ లో ఉంటుంది అన్న డైరీ.
ఓకే ఓకే, open place.
అవునన్న.
ఓకే ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ ఏంటంటే శ్రీకృష్ణ డైరీ ఫామ్ ఎవరిని అడిగినా ఇక్కడ చెప్తారనమాట మనకైతే చూడొచ్చు ప్రజెంట్ అయితే.
అన్న, ఇది హెచ్ఎఫ్ క్రాస్ అనేది.
HF cross.
తెల్ల ముఖం ఉంది ఆవుకు. బ్రీడ్ చూడండి దీని క్వాలిటీ.
ఓకే చూడొచ్చు ఫ్రెండ్స్. ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఇది కడలు వేస్తుంది అన్నది ఇప్పుడు.
ఫ్రెండ్స్ కడలు అయితే వేసిందంట ప్రజెంట్ అయితే చూడొచ్చు. అండ్ ఇది 6 పళ్ళ మీద ఇప్పుడు అయితే కడలు అయితే వేసిందంట.
కడలు వేస్తుంది.
ఓకే, అండ్ ఇప్పుడు ఏంటో మూడు అవుతాయి కదా?
అవునన్న.
ఓకే, నాకు ప్రజెంట్ ఇది ఏదో మిల్కింగ్ ఎంత వరకు చెప్పారన్న?
అన్న 12 లీటర్ ఇప్పుడు మన టైం.
ఫ్రెండ్స్ పొడుగు చూడండి, పొడుగు నరాలు చూడండి. అండ్ 12 పూటకి 12 లీటర్ల మధ్యలో అయితే చెప్పారంట ఫ్రెండ్స్.
పూటకి.
శంకర్ కూడా చూడండి మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే అండ్ ఇది ఒక్కసారి ప్రైజ్ ఏమో చెప్పగలుగుతావు అన్న?
అన్న దీనికి ఒక 120 చెప్తాను అన్న.
కొంచెం 1,20,000 చెప్తున్నావు,
తగ్గుతుంది అన్న దగ్గరకు వస్తే. దగ్గరకు వస్తే తగ్గుతుంది.
దగ్గరకు వస్తే తగ్గుతాయి. ఫ్రెండ్స్ ఏంటంటే చెప్పిన రేట్ అయితే ఏం కాదు, ఇక్కడ వచ్చి మాట్లాడితే.
ఏం కాదు, దగ్గరకు వచ్చినాక మాట్లాడితే ఎంతైనా తగ్గొచ్చు.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, చెప్పిన రేట్ అయితే పట్టుకోకండి, మీరు ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంతో అంతవరకు తగ్గుతుంది.
అట్లా
ఒక 5,000 తగ్గొచ్చు, ఎంతో అంతవరకు అయితే తగ్గుతుంది,
10,000 తగ్గొచ్చు, 15,000 తగ్గొచ్చు, ఎంతైనా తగ్గొచ్చు
తగ్గొచ్చు. ఓకే చూడొచ్చు. అన్న రెండవ గురించి చెప్తావు అన్న?
అన్న. ఇది సెకండ్ లాక్టేషన్, 6 పళ్ళతో ఉంది.
6 పళ్ళ ఉంది. బ్రీడ్ అన్న క్రాసా బ్రీడా?
హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
హెచ్ఎఫ్ క్రాస్ అంటే ఫ్రెండ్ మనకైతే
అన్ని హెచ్ఎఫ్ క్రాస్లే ఉన్నాయి. ప్యూర్ బ్రీడ్ మన తానికి రాదు.
రాదు.
ప్యూర్ బ్రీడ్ మన తాను తట్టుకోదు, మన తాను సేమ్ విధంగా అట్లా క్రాస్లే క్రాస్.
ఓకే, మొత్తానికి క్రాసు. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇప్పుడు ఏంటంటే ఇది అయితే హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకైతే 6 పళ్ళతో అయితే ఉందంట ప్రజెంట్ అయితే. అండ్ ఇప్పుడు ఇంతే రెండవ ఈత అంట మనకైతే చూడొచ్చు. అండ్ మిల్కింగ్ ఎంత చెప్పారన్న?
10 లీటర్కి బజార్ అనేది.
10 లీటర్లు. ఫ్రెండ్స్ 10 లీటర్లు అయితే కెపాసిటీ అంటే మనకైతే. ఇక సన్కార్ కూడా మంచిగా ఉంది దీనికైతే చూడొచ్చు. త్రీ ఇంకా అట్టర్ చూడండి, 10 లీటర్ల కెపాసిటీ అంటే మనకైతే. అండ్ దీనికి ఏమైనా ప్రైస్ చెప్పగలుగుతా అన్న?
దానికి 1.15 చెప్తాను.
ఫైనల్ రేట్ అన్న?
తగ్గుతుంది వస్తే.
ఫ్రెండ్స్, ఏంటంటే చెప్పిన రేటు పట్టుకోకండి, మీరు కూడా వచ్చి మాట్లాడితే ఎంత వరకు అయితే తగ్గుతుంది మనకి చూడొచ్చు. 6 పళ్ళ ఉంది. మనకి పూటకు వచ్చేసి మనకైతే 10-10 లీటర్లు అయితే పెట్టుకోండి. ఓకే, మూడవ గురించి చెప్పండి అన్న.
అన్న ఇది 4 పళ్ళు ఉంది అన్నది.
కొంచెం చూడొచ్చు.
ఈనడానికి ఉందన్న.
అంటే ఇప్పుడు సెకండ్ లాక్ అన్న, 4 పళ్ళతో అయితే ఉందన్న ప్రజెంట్ అయితే మనకైతే క్రాస్ బ్రీడ్ అన్నమాట మనకి ఇది చూడొచ్చు ప్రజెంట్ అయితే.
సెకండ్ లాక్టేషన్ అది.
అండ్ మిల్కింగ్ ఎంత వరకు చెప్పారన్న?
12 లీటర్ కెపాసిటీ అనేది.
10 లీటర్లు.
అవును, 12.
ఫ్రెండ్స్, ఎంకల్ అట్ట చూడండి, కాల్ చూడండి, బ్రీడ్ చూడండి, హైట్ చూడండి. ఫస్ట్ కొంచెం దగ్గరికి వెళ్ళనా, అవి ఎంత హైట్ ఉన్నది విధము ప్రజెంట్ చూస్తున్నారు కదా మనకైతే. అండ్ హైట్ చూడండి, బ్రీడ్ చూడండి. మిల్కింగ్ ఎంత చెప్పారన్న?
12 లీటర్ ఇస్తాను టైం.
12 లీటర్లు పూటకి.
అవునన్నా.
ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ మనకి ఇది శంకర్ కూడా బాగుంది మనకైతే. ఎంకల్ అట్ట చూడండి. అండ్ డెలివరీకి ఉంది అన్న అది?
అవునన్నా.
ఎన్ని రోజులు పెట్టుకోవచ్చు అన్న?
2-3 డేస్ తింటాను.
ఒక 2 లేదా 3 రోజులు టైం పెట్టుకోండి ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు.
అవునన్నా. అన్న
అండ్ ఒక్కసారి ధర చెప్పగలుగుతా అన్న?
1.20 చెప్తానన్నా.
ఫైనల్ రేట్ అంటే ఇప్పుడు ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుండొచ్చు.
తగ్గుతుంది తగ్గుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఏంటంటే చెప్పిన రేటు పట్టుకోకండి, ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అనమాట మనకైతే. అండ్ చూడొచ్చు. ఓకే, నాలుగో గురించి చెప్పండి అన్న.
ఇది 2 పళ్ళు ఉందన్నది.
2 పళ్ళు అంటే తరపు కాదన్న ఇది?
సరుపు
ఓకే, ఇది క్రాస్ బ్రీడ్ అన్న ఇది కూడా?
క్రాసేనా?
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు,
ప్యూర్ కాదు, ప్యూర్ మన దగ్గర దొరకదు. క్రాసే, మనది వాతావరణం సెట్ కాదు ప్యూర్.
దొరకవు రావు కూడా మనకైతే చూడొచ్చు, సెట్ కాదు. ఓకే, ప్రజెంట్ అయితే ఇది మనకు అయిపోయిందన్న?
మార్నింగ్ రాత్రి డెలివరీ అయింది. రాత్రి డెలివరీ అయింది.
ఓకే, మాయ కూడా మొత్తం క్లియర్ అయిపోయిందా?
అంత క్లియర్గా ఉంది, ఫోటో ఉంది, వీడియో ఉంది, అన్ని క్లియర్గా ఉంది.
ఓకే, ప్రజెంట్ దీనిది దూడేం దూడన్న?
కోడిదూర పెట్టుకున్నా,
దూడ. పొద్దున పాలు తీసేసినామన్నా?
ఏముండదు పాలు, ఎప్పుడప్పుడు పాలు తీసేస్తాం.
పాలు ఇప్పుడు అంటే 3 రూపాయలు ఎంతవరకు ఇవ్వచ్చు అన్న?
3 రూపాయలు 10 లీటర్ ఇచ్చింది.
ఓకే
ఇంకా పాలు ఇంకా 2-3 డేస్ అయితే మన పాలు ఎనికి అంటే అని చెప్తాం.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు.
హాయ్
అండ్ ప్రజెంట్ అయితే ఇది ఏం ధర చెప్పగలుగుతున్నాను? ధర ఏం చెప్పగలుగుతున్నాను? ధర ఏం చెప్పగలుగుతున్నాను?
అన్నా 95 చెప్తున్నాను దీనికి.
95 ఫ్రెండ్స్, 95,000 అయితే చెప్తున్నాను అనమాట మనకైతే. ఏంటంటే ఈ 3 ఆవులు చాలా పెద్ద సైజ్ ఆవులు అనమాట మనకైతే. దీనిలో ధరలు అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇదైతే 95 చెప్తుండు. అండ్ చెప్పిన రేట్ అయితే ఏం కాదు కదా?
చెప్పిన రేట్ ఏమన్నా తగ్గుతుంది
ఓకే చూడొచ్చు, మనకి ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంత వరకు అయితే తగ్గుతుంది అనమాట మనకైతే. ఇంకా అట్టర్ చూడండి. ఓకే,
అన్నా. ఇది ఏంటన్నా, ఇది 5 డేస్ అవుతుంది. ఇప్పుడు 8 లీటర్స్ మిల్కింగ్ ఉన్నాను దీని దగ్గర.
5 డేస్ అవుతుంది అన్న డెలివరీ అయిపోయి.
అవునన్నా అవునన్నా.
ఇది మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ అయింది మనకి చూడొచ్చు. ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఇది కడాలు వేస్తుందన్న, వేసింది.
ఓకే, ఇప్పుడు డెలివరీ అయిపోయి 3 అవుతుంది.
అవునన్నా, థర్డ్ లాక్ వేసాను.
థర్డ్ లాక్ వచ్చిన ఫ్రెండ్స్ చూడొచ్చు.
అవునన్నా,
అండ్ ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయిపోయి?
5 డేస్ అవుతుందన్న ఇవాళకి.
5 డేస్. దీని దూడం చూడన్న.
కోడిదూరలే ఉన్నాయన్న ఈ వారం, అన్ని కోడిదూరలే ఉన్నాయి.
ఓకే, ఆరుదూడ అయితే ఒకటే ఉందంట మనకైతే.
ఒకటే ఉంది ఆరుదూర.
పొడి చూడండి
ఆరుదూరనా? సారీ, దీన్ని ఆరుదూర ఉన్నాను బ్రదర్.
ఫ్రెండ్స్ చూడొచ్చు. దీని అయితే ఆడదూడ ఉన్నట్టు మనకైతే చూడొచ్చు. ఏం ప్రైస్ చెప్పగలుగుతున్నావు అన్నది?
దీనికి 1,05,000 చెప్తాను.
ఓకే, అంటే చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది.
తగ్గుతుంది, ఖచ్చితంగా తగ్గుతుంది, 100%.
ఓకే ఫ్రెండ్స్, ఏంటంటే గట్టిగా పట్టుకోకండి అదే రేటు. ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంత వరకు తగ్గొచ్చు మనకి అయితే చూడొచ్చు. క్వాలిటీ చూడండి, బ్రీడ్ చూడండి, కనుక చూడండి. ఓకే చూస్తున్నారు కదా.
ఏదన్నా?
ఇది ఈనడానికి ఉంది, థర్డ్ లాక్టేషన్ అనేది.
ఫ్రెండ్స్, ఆరో గురించి చెప్తున్నాడు అన్న అయితే చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఇది ఎన్ని పాలతో ఉందన్న?
ఇది కడాలు వేస్తుంది అన్నది.
ఇప్పుడు కడలు అయితే వేసేసిందన్న మనకైతే చూడొచ్చు. అండ్ ఇది ప్రజెంట్ అయితే ఇది క్రాస్ అనమాట, అది హెచ్ఎఫ్ క్రాస్ అనమాట. అండ్ మనకి ఇది ఏంటంటే ఇది మిల్కింగ్
ఈనడానికి ఉంది అన్నది.
తినడానికి ఉంది. అంటే మిల్కింగ్ ఎంత వరకు కట్టుకోవచ్చు?
10 లీటర్ల కెపాసిటీ అనేది.
ఎంత వరకు కట్టుకోవచ్చు అన్న?
10 లీటర్ ఇస్తాను ఈజీగా.
పూటకి 10 లీటర్ల కెపాసిటీ ఉంటుంది ఫ్రెండ్స్, చూడొచ్చు.
టైం పడుతుంది, ఒక 5 డేస్ 8 డేస్ పడుతాను. 5 నుంచి 8 రోజుల మధ్యలో పడుతుంది.
డెలివరీకి. ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే. అండ్ దీనికి ప్రైస్ ఏం చెప్పగలుగుతున్నా?
85,000 చెప్తున్నాను.
85 అంటే 85,000 అయితే చెప్తాను ఫ్రెండ్స్ అన్న అయితే చూడొచ్చు. అండ్ అంటే చెప్పిన రేట్ అయితే పట్టుకోకండి, ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంత వరకు అయితే తగ్గుతుండొచ్చు. మొత్తం లూజ్ ఉంది, నిండిపోతాయి అన్నమాట మనకైతే అట్టర్ అయితే చూడొచ్చు. అన్న ఏడావ గురించి చెప్తాం అన్న.
ఏంది అనేది?
ఏందా? ఓకే, ఇది 6 పళ్ళతో ఉంది.
ఆరు పళ్ళతో ఉంది అన్నది. అవునన్నా.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇది మనకైతే రైతులతో అయితే దొరికింది ఫ్రెండ్స్ చూడొచ్చు. మనకైతే ఇది కొమ్మలు అయితే తీయలేరు అనమాట మనకైతే. ప్రజెంట్ అయితే అండ్ ఇది 6 పళ్ళతో ఉంది అన్నది.
అవునన్నా.
డెలివరీ అయిపోయి ఎన్ని రోజులు అవుతుంది అన్న?
5 డేస్ అవుతుందన్న.
5 డేస్, 5 రోజులు అయితే అవుతుంది ఫ్రెండ్స్ డెలివరీ అయిపోయి.
అవునన్నా.
అండ్ మిల్కింగ్ మంచి పాలు కావచ్చు అన్న?
10 లీటర్ ఉన్నాయన్న.
10 లీటర్లు రెడీ ఉన్నాయా?
ఉన్నాయన్న.
చూడొచ్చు. మీరు వచ్చే వాళ్ళు ఎవరైనా వస్తే ఇక్కడ చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు మనకైతే 2 పోట్లు. అండ్ చూడొచ్చు, ఇక్కడ చూడండి, దీని చూడండి చూడన్న
కోడిదూడ ఉందన్న.
కోటు ఉందంట. ప్రైజ్ ఏం చెప్పగలుగుతున్నాను?
95,000 చెప్తున్నాను.
నేను చూడవచ్చు, 95,000 అయితే చెప్తున్నాను అంట మనకైతే. అండ్ ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంత వరకు అయితే తగ్గుతున్నచ్చు. ఓకే, నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
అన్న. ఇది వచ్చి ప్రాస్ అనేది సెకండ్ లాక్టేషన్ అనేది.
ఇచ్చే ప్రాసెస్ అంటే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఈ డెలివరీ అయితే ఇప్పుడు రెండో అయితే అంట ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే ఇది డెలివరీ అయితే 10 రోజులు ఫ్రెండ్స్, ఒక 10 రోజులు అయితే టైం అయితే పెట్టుకోండి డెలివరీకి అయితే మనకైతే చూడొచ్చు.
డెలివరీకి ఉందన్న. 10 రోజులు టైం పడుతుంది దీనికి. అవునన్న.
అండ్ ప్రజెంట్ అయితే మిల్కింగ్ ఎంత వరకు చెప్పారన్న దీని అయితే?
8 లీటర్ ఇస్తాను ఇది.
పూటకి 8 అంటే 2 పూటలు వచ్చి 16 లీటర్ల మధ్య అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్ మనకైతే.
15 లీటర్ ఇస్తుంది ఈజీగా.
ఓకే చూడొచ్చు. అండ్ మనకైతే బ్రీడ్ అయితే క్రాష్ అనమాట, అది అందం కూడా మంచిగా ఉంది.
పొద్దుగాల ఏడు సాయంత్రం 7.
అండ్ చూడండి, అండ్ ముంగ అయితే చూడొచ్చు ప్రజెంట్ అయితే. ఓకే, కనుక చూడండి, పొడుగు చూడండి. అండ్ ప్రజెంట్ అయితే ఇది మనకు ధర అయితే 75,000 చెప్తున్నాం.
75,000 చెప్తానన్న.
ఓకే, తగ్గుతుండొచ్చా?
తగ్గుతాను, వస్తే తగ్గుతారు
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. నెక్స్ట్ గురించి చెప్పండి అన్న.
అన్న. ఇది మూడో అవుతావు అన్నది.
ఇప్పుడు డెలివరీ అయితే ఓకే క్రాష్ ఏమంట ఫ్రెండ్స్ చూడొచ్చు.
అవునన్న. క్రాస్ అవన్న.
అండ్ ఎక్కడ చిలకలు కానీ ఎక్కడ గడ్డలు పడితే కానీ పోయి వేసే వచ్చావు అనమాట మనకైతే చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఇది డెలివరీకి ఉంది.
తినడానికి ఉందన్న.
మిల్కింగ్ ఎంత వరకు చెప్పారన్న?
అవునా, రైతు అయితే 7 లీటర్ అయిపోయినా 6 లీటర్ అయితే ఇక్కడ టైం.
6-6 లీటర్లు మన వారికి.
అవునన్నా.
ఓకే ప్రజెంట్ అండ్ డెలివరీకి అయితే ఒక వారం రోజులు టైం పెట్టుకోండి ఫ్రెండ్స్ డెలివరీకి అయితే చూడొచ్చు. ప్రజెంట్ అయితే శనక చూడండి. ఓకే, ముంగల మొహం చూడండి. అండ్ ప్రజెంట్ అయితే అండ్ ప్రైజ్ ఏం చెప్పగలుగుతున్నాను?
ప్రైజ్ 68,000 ఏమన్నా దగ్గర బేరం.
68,000 తగ్గుతుందా ఇక్కడ వచ్చి?
తగ్గుతుంది అన్న,
ఫ్రెండ్స్ 68,000 చెప్తుండు అన్న అయితే మనకైతే 6 లీటర్ల వరకు అయితే విండొచ్చు అంట. గట్టిగా మేనేజ్ చేసి 7-7 వరకు అయితే పెట్టుకోవచ్చంట. అంటే ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంత ఎంత వరకు అయితే తగ్గుతుండొచ్చు మనకైతే చూడొచ్చు.
తగ్గుతుంది
ఓకే అన్న, నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
అన్న. ఇది ఏంది అన్న, 5 డేస్ అవుతుంది దీని.
ఓకే,
ఇప్పుడు పాలు అయితే ప్రజెంట్ 10 10 లీటర్ ఉన్నాయి. సెకండ్ లాక్టేషన్ అన్న.
ఈనిందంట. ఎన్ని రోజులు అవుతుంది? 5 డేస్.
5 డేస్ అవుతుందన్న.
ఓకే, మనకైతే క్రాస్ బ్రీడ్ అని వస్తే చూడొచ్చు మనకైతే. అండ్ ఇది కనుక చూడండి, పొడి చూడండి. దాని పాలు ఎంత వరకు ఇస్తున్నాను?
ఇది ప్రజెంట్ మన దగ్గర 10 లీటర్ గ్యారంటీ ఉంది ఇప్పుడు.
10 లీటర్లు.
రెడీ ఉన్నాయి.
ఒక రైతులు వచ్చిన వాళ్ళు చెక్ చేసుకోవచ్చా?
చెక్ చేస్తాను 100%.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. అండ్ మనకి ఇది ప్రైజ్ కూడా అడుగుదాం ఒకసారి అయితే. మీరు అడుగుమంటున్నారు కదా అట్లని. చనకట్ కూడా బాగుంది మనకైతే చూడొచ్చు. అండ్ పొడుగు నరాలు కూడా బాగున్నాయి. అండ్ ముంగల చూడండి. ఇప్పుడు ఏంది ఆ సెకండ్?
Second lactation.
Okay, present దీని ప్రైజ్ ఏం చెప్పగలుగుతున్నాను?
దీనికి 95 చెప్తున్నాను.
95,000. ఫ్రెండ్స్, చెప్పిన రేట్ అయితే గట్టిగా పట్టుకోకండి, ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అనమాట మనకైతే చూడొచ్చు. అండ్ ఇది వచ్చే క్రాస్ అనమాట మనకైతే చూడొచ్చు. షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది నాలుగు పళ్ళతో ఉందన్న.
నాలుగు పళ్ళ ఉంది.
ఫస్ట్ లాక్టేషన్ లేకపోతే సెకండ్ లాక్టేషన్ అనేది.
ఫస్ట్ లేదా సెకండ్?
అంతే అన్న.
ఓకే, మనకి చూడొచ్చు. అది ఎంతవరకు కట్టుకోవచ్చు అన్న పాలు?
ఇప్పుడు ఫస్ట్ లాక్టేషన్ ఈనింది అని చెప్పిండు, ఇది సెకండ్ లాక్టేషన్ అని చెప్పిండు. ఫస్ట్ లాక్టేషన్ అయితే ఎనిమిది ఎనిమిది ఇచ్చిందంట.
ఓకే.
ఇప్పుడు 10 10 లీటర్ వేసి ఉండొచ్చు కానీ ఇంకా ఈనలేదు, ఈనడానికి ఉంది.
తినడానికి ఉంది.
అవునన్న.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా అట్లా చూడండి. అండ్ ప్రైజ్ ఏం చెప్పగలుగుతున్నా అన్న?
అన్నా?
ప్రైజ్ ఏం చెప్పగలుగుతున్నా?
90,000 చెప్తున్నా.
ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది.
తగ్గుతుంది.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. ఓకే, ఇది ఫస్ట్ లేదా సెకండ్ ఈత ఉంటుంది అంట ఫ్రెండ్స్, చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఇది నాలుగు పళ్ళతో అయితే ఉందంట ప్రజెంట్ అయితే. ఇది మనకు పాలు మిల్కింగ్ ఎంత వరకు తీయొచ్చు అన్న?
8 లీటర్ల నుంచి 9 లీటర్ల మధ్యలో.
8 నుంచి 9 మధ్య అయితే తీయొచ్చు అంట ఫ్రెండ్స్, చూడొచ్చు. ఓకే, ఇంకా అట్టర్ చూడండి.